2024లో ఇంకో అద్భుతం ఏంటంటే దాదాపుగా 5 బ్రాంచీల్లో స్టూడెంట్స్ ఏంటంటే 100% పాస్ అన్నమాట. ఇది మన గర్వంగా రిజల్ట్. 592 మార్కులతో శ్రీకావ్య అద్భుతంగా అక్కడ టౌన్ ఫస్ట్ అక్కడ. అలానే రెహానా సుల్తానా బాగా ట్రై చేస్తున్నాం, దగ్గరకు వచ్చి మిస్ అవుతా ఉంది. అలాంటి 500 ఎఫర్ట్ ఈ అకాడమిక్ ఇయర్లో. అలానే నెక్స్ట్ సోహెల్ మంచి రిజల్ట్తో అక్కడ మంచి హైయెస్ట్ మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. సహకారంతో ఇలాంటి రిజల్ట్స్, మంచి రిజల్ట్స్ని మనం తీసుకుంటే చాలా అద్భుతంగా వచ్చినాయి మార్క్స్. ఎందుకంటే గత సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం చాలా టీంకి, అలానే జోనల్ అకాడమిక్ టీంకి మరి మన భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ గారు విడుదల చేసిన ఎస్ఎస్సి 2024 ఫలితాల్లో భాష్యం విద్యార్థులు చరిత్ర సృష్టించారు. రాష్ట్ర స్థాయిలో G Deepikasri 597 marks, అలానే యాస్మిన్ 596 మార్క్స్, టి భావన 596 మార్క్స్తో చరిత్రను తిరగరాశారు. మరి ఇలాంటి ఘన విజయాలకు కారణం భాష్యం విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణ గారి vision, vice chairman Hanumantharao sir గారి అకాడమిక్ ప్లానింగ్, రాయలసీమ CEO Anil Kumar గారు ఇంప్లిమెంటేషన్ మరియు ఎగ్జిక్యూషను ఈ ఫలితాలకు కారణమని సగర్వంగా తెలియజేస్తున్నాం. అలానే కడప జిల్లాలో ఈరోజు విడుదల చేసిన ఎస్ఎస్సి 2024 ఫలితాల్లో అత్యధికంగా శ్రీకావ్య 592 మార్కులతో, రెహానా సుల్తానా 592 మార్కులతో, మనోజ్ కుమార్ 590 మార్కులు, అలానే సుధాదాత్రి 591 మార్కులు, మహమ్మద్ సొహైల్ 590 మార్కులతో అద్భుతమైన ఫలితాలను సాధించారు. మరి ఈ ఫలితాలకు కారణం విద్యార్థిని విద్యార్థుల శ్రమ, పట్టుదల, ఉపాధ్యాయేతర సిబ్బంది సహకారం, తర్వాత అలానే తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈ విజయాలు మేము అందించడం జరిగింది. మరి ఇంతటి అద్భుతమైన విజయాలకి కారణమైన విద్యార్థిని విద్యార్థుల్ని అలానే ఉపాధ్యాయుల్ని భాష్యం విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణ గారు, వైస్ చైర్మన్ హనుమంతరావు గారు, అలానే రాయలసీమ CEO Anil Kumar గారు ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు. అలానే ఈ విజయాలకి మూల కారణమైన మరి అకాడమిక్ టీము, అలానే అడ్మిన్ టీము మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల సహకారంతోనే సాధ్యమైందని తెలియజేయుటకు సంతోషిస్తున్నాము. ధన్యవాదాలు.